విచారణ కోసం రాచకొండ సిపి ఆఫీస్కు కాసేపట్లో చేరుకోనున్నారు మంచు ఫ్యామిలీ. మంచు ఫ్యామిలీలో గొడవలు పరస్పరం దాడులు చేసుకునే పరిస్థితికి చేరడంతో పోలీసులు చర్యలు చేపట్టారు. ఇవాళ వ్యక్తిగతంగా విచారణకు హాజరు కావాలని మోహన్ బాబుతో పాటు కొడుకులు విష్ణు, మనోజ్కు నోటీసులు ఇచ్చారు రాచకొండ సిపి సుధీర్ బాబు. మోహన్ బాబు ఆసుపత్రిలో ఉండడంతో విష్ణు, మనోజ్ విచారణకు హాజరయ్యారు. మొన్న ఒకరిపై మరొకరు పరస్పరం కేసులు పెట్టుకోగా నిన్న దాడులు చేసుకున్నారు మంచు ఫ్యామిలీ మెంబర్స్. రాత్రి జల్పల్లిలోని మోహన్ బాబు నివాసం దగ్గర జర్నలిస్టులపై మోహన్ బాబు దాడి చేశారు. ఈ ఘటనపై B N S one one eight section కింద కేసు పెట్టారు పహడీ షరీఫ్ పోలీసులు. దీనిపై సిపి విచారించనున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే పోలీసులు మోహన్ బాబు, మనోజ్, విష్ణు గన్ లైసెన్స్ ని హోల్డ్లో పెట్టారు. వారి నుంచి తుపాకులు సీజ్ చేశారు. నిన్న జల్పల్లిలోని మోహన్ బాబు ఇంటి వద్ద హైడ్రామా జరిగింది. మోహన్ బాబు నివాసానికి ఆయన కుమారుడు మనోజ్ వెళ్లాడు. విభేదాలు ఉండడంతో మనోజ్ను ఇంట్లోకి రానివ్వకుండా మోహన్ బాబు సిబ్బంది గేట్లు క్లోజ్ చేశారు. సిబ్బందితో వాగ్వాదానికి దిగిన మనోజ్ చివరకు గేట్లు తోసుకొని బలవంతంగా ఇంట్లోకి వెళ్లాడు. మోహన్ బాబు ఇంటి దగ్గర జరిగిన ఈ హైడ్రామాను కవరేజ్ చేసేందుకు మీడియా వెళ్లింది. ఇంట్లోకి వచ్చిన మీడియా ప్రతినిధులపై మోహన్ బాబు దాడి చేశారు. బూతులు తిడుతూ జర్నలిస్టుల చేతిలోని మైక్ను తీసుకుని దాడి చేశాడు. మోహన్ బాబు దాడిలో ఇద్దరు జర్నలిస్టులు గాయపడ్డారు. దీంతో మీడియాపై దాడికి పాల్పడిన మోహన్ బాబుపై పలువురు జర్నలిస్టులు, మీడియా సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. అహంకార పూరిత ధోరణితో మీడియా ప్రతినిధులపై దాడికి పాల్పడిన ఆయనపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాయి. ఎసిక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అనిల్ లైవ్ లో అందిస్తారు. అనిల్, మంచు ఫ్యామిలీ వివాదం, సిపి విచారణకు సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
ఎస్ జ్యోతి, ఈరోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకి రాచకొండ సిపి ముందు ఈ ముగ్గురు అంటే మంచు మానో మోహన్ బాబు, మంచు మనోజ్, మంచు విష్ణు కూడా ఈ నోటీసులకు సంబంధించి కూడా హాజరు కావాల్సి ఉంది. అయితే ప్రెజెంట్ అయితే వాళ్ళు ముగ్గురు కూడా ఇంకా హాజరు కాని పరిస్థితి మనకు కనిపిస్తుంది. ప్రెజెంట్ అయితే దీనికి సంబంధించి రాచకొండ సిపికి అయితే ప్రెజెంట్ సుధీర్ బాబు అయితే సిపి సుధీర్ బాబు అయితే చేరుకున్నారు. ఈ తరుణంలోనే వీళ్ళ ముగ్గురికి ఏవైతే నోటీసులు ఇచ్చారో ఆ నోటీసులకు సంబంధించి కూడా వీళ్ళ ముగ్గురు హాజరు కావాల్సి ఉంది. అయితే ప్రెజెంట్ నిన్న జరిగిన ఘటనలో భాగంగా ఇప్పటికే బిఎన్ఎస్ యాక్ట్ కింద వన్ వన్ ఎయిట్ సెక్షన్ కింద మోహన్ బాబు మీద ఏదైతే కేసు నమోదైందో ఈ ఈ దీనికి సంబంధించి కూడా ఈ విచారణలో విచారణ చేసే అవకాశం ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే ఇటు మోహన్ బాబు ప్రెజెంట్ అస్వస్థకు గురి కావడంతో నిన్న జరిగిన ఘటనలో భాగంగా అస్వస్థకు గురి కావడంతో ఆ కాంటినెంటల్ హాస్పిటల్ గచ్చిబౌలిలో ఉన్న కాంటినెంటల్ హాస్పిటల్ అయితే చేరారు. ఇందులో భాగంగా ఆ మోహన్ బాబుతో పాటు విష్ణు కూడా అక్కడే ఉన్నారు కాబట్టి వాళ్ళు వస్తారా లేదా అనేది అయితే కాస్త తెలిసే తెలియాల్సిన సిచ్యువేషన్ ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే మంచు మనోజ్ కూడా నిన్న ఏదైతే ఆ తోపులాట జరిగిందో, ఘటన జరిగిందో ఆ ఘటనలో భాగంగా ఆ మనోజ్కి కూడా కాస్త స్వల్ప గాయాలు కావడంతో ఫస్ట్ ఎయిడ్ చేసుకొని వచ్చే అవకాశం అయితే ఉందని చెప్పేసి మనకు తెలుస్తుంది. అయితే తాజాగా మీడియాతో మాట్లాడుతూ కూడా మనోజ్ దీనికి సంబంధించి అంటే ఇక నిన్న జరిగిన ఘటనకు సంబంధించి కూడా ఆయన మీడియాతో మాట్లాడుతూ సారీ చెప్పిన పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. అయితే ఈ నేపథ్యంలోనే జల్పల్లి నుంచి ప్రెసెంట్ ఆయన బయలుదేరిన సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. ఆయన బయలుదేరి మరో కొద్దిసేపట్లో సిపి ముందు హాజరయ్యే అవకాశం ఉంది. అయితే దీనికి సంబంధించి కూడా ఏదైతే వీళ్ళు గత మూడు రోజుల నుంచి కూడా గొడవలు పడుతున్నారో ఈ వివాదంలో భాగంగా వీళ్ళ గొడవలు ఉద్రిక్తత ఉద్రిక్తత నెల నెలకొనడంతో దీనికి సంబంధించి కూడా సిపి వీళ్ళ ముగ్గురికి కూడా నోటీసులు ఇచ్చారు. అయితే దీనిలో భాగంగానే వీళ్ళ ముగ్గురికి సంబంధించి కూడా ఈరోజు విచారణ కొనసాగే అవకాశం ఉంది. ఇందులో భాగంగా వీళ్ళ వీళ్ళు చేసుకున్న ఇరువు ఇరువురు పరస్పర కేసులు నమోదులు చేసుకున్నారు కాబట్టి పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్లో కేసులు నమోదయ్యాయి కాబట్టి దానికి సంబంధించి కూడా సిపి సుధీర్ బాబు వాళ్ళకి సంబంధించి విచారణ కొనసాగే అవకాశం ఉంది. అంతేకాకుండా ఈరోజు మోహన్ బాబుకి సంబంధించి కూడా మీడియా ప్రతినిధి మీద దాడి చేయడంతో అతనికి సంబంధించి కూడా ఏదైతే మోహన్ బాబు మీద B N S act one one eight section కింద కేసు నమోదైందో దానికి సంబంధించి కూడా వీరికి సంబ మోహన్ బాబు మీద విచారణ చేసే అవకాశం ఉంది. అయితే ప్రెసెంట్ మోహన్ బాబు హాస్పిటల్లో ఉన్నాడు కాబట్టి మోహన్ బాబుకి సంబంధించి ప్లస్ విష్ణు కూడా అక్కడే ఉన్నాడు కాబట్టి వాళ్ళు వచ్చే అవకాశం తక్కువగా అయితే కనిపిస్తుంది. అంటే లీగల్గా ప్రొసీజర్ ఫాలో అవుతారా లేదా అనేది తెలియాల్సి ఉంది. అయితే మంచు మనోజ్ మాత్రం వచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. మంచు మనోజ్ వచ్చి ఆ సిపి ముందు హాజరి ఆ తర్వాత విచారణలో భాగంగా ఆయనకు సంబంధించి అంటే ఇప్పటికే ఈ మహేష్ భగవత్ అడిషనల్ డీజీకి సంబంధించి మహేష్ భగవత్ని కలిశారు. ఇప్పటికే కంప్లైంట్ చేసిన సిచ్యువేషన్ విచారణలో భాగంగా నాకు రక్షణ కల్పించాలని చెప్పేసి కూడా ఆయన కోరడంతో మహేష్ భగవత్ మనోజ్కి చెప్పిన సిచ్యువేషన్ ఇక్కడ సిపి సిపి రాచకొండ సిపికి వెళ్ళాలని చెప్పేసి సిపిని కలవాలని చెప్పేసి కూడా మహేష్ భగవత్ చెప్పిన సిచ్యువేషన్. అయితే ఈ నేపథ్యంలోనే దీనికి సంబంధించి కూడా ఇప్పటికే ఇటు మంచు మనోజ్ కావచ్చు, మంచు విష్ణు, మంచు మోహన్ బాబు కూడా విచారణలో పాల్గొనాల్సి ఉంది. అయితే ఈ విచారణలో భాగంగా ప్రజెంట్ అయితే కాంటినెంటల్ హాస్పిటల్లో మోహన్ బాబు అస్వస్థకు గురి కావడంతో ఆయన అయితే హాస్పిటల్లో ఉన్నారు. ఈ నేపథ్యంలోనే విష్ణు కూడా ఆయనతో పాటు ఉండడంతో మంచు మనోజ్ అయితే ప్రెసెంట్ ఆన్ the way ఉన్నారని చెప్పేసి కూడా మనకు తెలుస్తుంది. అయితే ఈ విచారణలకు సంబంధించి కూడా ఈ ఏవైతే గొడవలు జరుగుతున్నాయో ఈ గొడవల భాగంగా అశాంతి నెలకొల్పే అవకాశం ఉంది కాబట్టి దానికి సంబంధించి మీరు ఈ గొడవలన్నీ సర్దుమణిగే విధంగా మీరు చూసుకోవాలని చెప్పేసి శాంతిని నెలకొల్పాలని చెప్పేసి కూడా సిపి విచారణ చేసే అవకాశం అయితే ఉంది. జ్యోతి.
Right Anil.